అందరికీ సలాం. అన్నయ్యలు, అక్కయ్యలు, బ్రహ్మాండం. మిమ్మల్ని ఈ ఆర్ట్స్ కాలేజీలో 121 రూమ్లో మీ అందరి ముందు నేను నిలబడ్డా. అందరూ చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ. ఇవాటి తర్వాత ఇంకొంతమంది ఫ్రెండ్స్ అవుతారు. మనమంతా ఫ్రెండ్స్ మీ ఫ్రెండ్స్ మీ అయిపోయిన తర్వాత మనం ఈ లోకంలోకి, ఈ మనుషుల్లోకి ప్రయాణిస్తూ మనం చేయాల్సిన పనులు చేస్తూ వెళ్ళాలి. అటువంటి ప్రాసెస్లోనే చరణ్ ఇంకా మిత్రులు ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. దానికి ఇవాళ ప్రపంచంలో చాలా వేదనకు గురి చేస్తున్న లేదా మనుషుల జీవితాల్ని అపహాస్యం చేస్తున్న అనేక విషయాలు మన ముందున్నాయి. దాంట్లో పాలస్తీనాది ఒకటి, ఇవాళ అరుంధతి రాయికి సంబంధించిన అంశం ఒకటి. వీటి గురించి మనం కవిత్వం రాయాలా? ఎందుకు ఇవన్నీ రాసుకోవడం ఎందుకు? హాయిగా ఇవాళ పూలు, కొత్త పూలు పూచాయి, పరిమళంతో హాయిగా ఉన్నాయి, వాటి దగ్గర కూర్చున్నాను, అక్కడికి సీతాకోక చిలుకలు కూడా వచ్చాయి, వాటిని కూడా చూస్తున్నాను అనుకుంటూ రాసుకోవచ్చు కదా. ఇదంతా ఏమిటి? అరుంధతి రాయిని ఇవాళ నిర్బంధించడానికి వ్యూహం ఒకవైపు తయారవుతుంటే, చిన్న చిన్న పిల్లలు, ఇందాక ఒక అక్క కవిత చదువుతూ అంటుంది, పిల్లల్ని ద్వేషించని దేశం ఒకటి ఉంటే చెప్తారా అయ్యా, గాడికి నా బిడ్డల్ని తోలకపోతాను అని. దేశం ద్వేషించని పిల్లల్ని ద్వేషించని దేశం ఒకటి. మనమే పిల్లలుగా వచ్చాం, ఇక్కడ దాకా వచ్చాం, బుద్ధిజీవులు అయ్యాం, ఆలోచిస్తున్నాం. ఈ ఆలోచించేటువంటి క్రమంలో ఎక్కడో పాలస్తీనాలో జరిగితే నీకేంటి నాకేంటి, ఎక్కడో ఏదో జరుగుతుంటే నీకేంటి నాకేంటి అనుకోవడం లేదు. మనం మొత్తంగా ప్రపంచం మొత్తం కలిపి ఒక యూనిట్, ఆ యూనిట్లో మనం భాగం. ఆ భాగంగా కావడం వల్ల మనలో స్పందనలు ఉంటాయి. అయ్యో అలా జరుగుతుంది అంటాం. ఎక్కడో రోడ్డు మీద నడుస్తూ ఉంటాం మనం, నడుస్తుంటే ఎవరో కింద పడిపోతాడు, మనం ఈ ప్రపంచం అనే ఒక యూనిట్లో భాగం కాబట్టి మనుషులము, ముఖ్యంగా మానవీయమైనటువంటి గుణాలు ఉన్నవాళ్ళం కాబట్టి అక్కడ ఆగుతాం. ఆగి అతన్ని లేపి ఇంకా అతనికి ఏమైనా సాయం చేయాల్సి ఉంటే చేసి అతన్ని ఓదార్చి ముందుకు పోతాం. కన్సర్న్, ఆ కన్సర్న్ని కవిత్వం, కవులు లేదా రచనా ప్రక్రియలు దానికి సంబంధించి ఎప్పుడూ కూడా ప్రమత్తంగా ఉంటాయి. ఆ ప్రమత్తతే ఈ కవిత్వం. ఆ ప్రమత్తత చాలామంది అంటారు, నువ్వు పువ్వుల గురించి రాయక, నేల దేని గురించి, ప్రేమ గురించి రాయక, ఇవన్నీ ఎందుకు అని. ఇంకా చాలా వాటి గురించి ఎందుకు అని. నువ్వు నడుస్తున్న దారిలో నువ్వు పక్కన నడుస్తూ ఉంటే నువ్వు నా పక్కన నడవద్దు అనేది కూడా సమస్యే. లేదా నువ్వు ఒక ఇంట్లో ఉంటే ఆ ఇంటిని పక్కకు జరిపి ఇది ఈ ఇల్లు అందరూ వెళ్ళాల్సిన ఇల్లు కాదు, లేకపోతే ఈ ఇంట్లో మనుషులు అందరి ఇళ్లల్లోకి వచ్చే మనుషులు కాదు అని వివక్షలు చూపుతుంటే దానికి కూడా మనం పట్టించుకోకుండా ఊరుకుందామా? లేదు, ఎక్కడో ఒక అన్యాయం జరుగుతుంది, ఒక ప్రతిభావంతుడైనటువంటి వాడిని పక్కకు జరిపే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది, అక్కడ గొంతు విప్పడం మన సహజంగా మనలోంచి వచ్చేటువంటి ఒక రెస్పాన్స్ కాదా? ఈ రెస్పాన్సులన్నీ, ఇటువంటి విషయాలన్నీ కవిత్వము అనేటువంటి ఒక పద్ధతిలోకి, కవిత్వము ఎట్లా రాస్తాం, ఎందుకు రాస్తామంటే, ఇక్కడ నేనే కాదు ఎవరూ క్షేమంగా లేరు అని ఒక కవయిత్రి రాసింది. నాలాంటి మా చెల్లెల్లాంటి ఒక అమ్మాయి రాసింది, ఇక్కడ నేనే కాదు ఎవరూ క్షేమంగా లేరు. ఇక్కడ క్షేమంగా లేనిటువంటి ఒక స్థితిని తన ఉద్వేగ స్థాయిలోంచి కొన్ని పదాల్ని కలిపి ఒక కవితా వాక్యంగా మలిచింది. ఇలా కవితా వాక్యాల్ని అనేకం అల్లుకుంటూ ఒక మూడుని క్రియేట్ చేసి ఆ మూడులో రాసేటువంటిదే కవిత్వం. ఆ కవిత్వానికి చదివి అక్కడ ఆగి దానిలో ఉన్నటువంటి సారాంశంలోకి నేననేటువంటి ఒక పాఠకుణ్ణి దాంట్లోకి వెళ్ళిపోతే, నన్ను ఆలోచింపజేస్తే, నాలో ఉన్నటువంటి ఇంద్రియాల్ని అది ఎక్కడో కదిపితే, నా బుద్ధికి అది పని కల్పిస్తే, నా హృదయానికి అది పని కల్పిస్తే, నాలో స్పందనని ఇంకా పెంచితే, ఆ కవితలో ఉన్నటువంటి సారాంశము నీ లోపలికి ఇంకి అది నిన్ను ఆ కవితలోకి, నీ కవితలోకి నువ్వు, నీలోకి కవిత అట్లా ప్రసారం జరుగుతూ ఉంటుంది. ఆ ప్రసారం చేసేటువంటి ఒక క్రియ దాని నుంచి ఇంకొక స్టెప్ ముందుకెళ్తుంది. అంటే నిన్ను నిన్నుగా నిలవనీయక ఉంచేటువంటి పదాల సముదాయము, వాక్యాల సమాహారము కలిపితే కవిత్వం. పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి, వినపడలేదా మరో ప్రపంచపు కనకనమండే త్రేతాగ్ని, ఎర్రబావుట నిగనిగలు హోమజ్వాలల బుగబుగలు అని శ్రీశ్రీ రాస్తున్నప్పుడు ఆ రిథంతో పాటు అతను ప్రయోగించిన పదాలు, దానికి సంబంధించిన మూడ్, నిన్ను నీవు ఉన్నటువంటి ఒక స్థితి నుంచి ఆ స్థితి, ఆయన ఉన్నటువంటి స్థితిలోకి, ఆయన పదాలను పేర్చి ఆ పదాల్లో దట్టించినటువంటి భావంలోకి నిన్ను వంపుతూ ఉంటే నీలో ఒక చలనం కలుగుతుంది. ఆ చలనాన్ని కలిగించేదే కవిత్వం. నువ్వేందిరా, నీ కవిత్వం ఏందిరా, అసలు నువ్వు ఇట్లా ఎక్కడి నుంచి రాస్తావు, నువ్వు యాడ్ నుంచి వచ్చినావు అంటే నా కవిత్వం గురించి నేను చెప్పుకున్న తీరు ఒక పద్ధతిగా ఉంటుంది. అందరి అమ్మల్లాగే మా అమ్మ కూడా నన్ను కన్నది పురిటి నొప్పులు పడుతూ, అందరి అమ్మల్లాగే మా అమ్మ కూడా నన్ను కన్నది పురిటి నొప్పులు పడుతూ, కాకపోతే కాకపోతే నా కుడి చేతి మీద ముద్దు పెట్టుకొని లాలనగా నిమిరిందేమో బహుశా అందుకనే ఈ కవిత్వం. పల్లేరు కాయల మించి జొన్న కొర్రుల మించి, పల్లేరు కాయల మించి జొన్న కొర్రుల మించి నడిచి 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 మోపులు మోసి నన్ను పెంచింది. అందుకేనేమో నా ఈ అక్షరాలకింత కన్నీటి తడి. What you are, what is your mood, what is your life అంతా కలగలిపి ఆ పదాల్లోకి తీసుకొచ్చి, నువ్వేంట్రా నువ్వు ఒక వ్యాసం రాయి, దాంట్లో ఈయన పుట్టెను, ఈయన ఈ జన్మించెను, ఈయన ఇక్కడ చదువుకొనెను కంటే నిన్ను నువ్వు ఎలా తెలియాలి ప్రపంచానికి, నువ్వేమిటో ఎట్లా తెలుసుకుంటాడు? నాకున్నటువంటి స్టైల్లో ఇక్కడ మహేష్ వేల్పులు ఉన్నాడు, తన స్టైల్లో ఒక పద్ధతిలో చెప్తాడు. లావణ్య ఉన్నది, తన పద్ధతిలో ఒకటి చెప్తుంది. చరణ్ ఉన్నాడు, తన పద్ధతిలో చెప్పాడు. విషయాలు అవే. విషయాన్ని నువ్వు ఎట్లా చెప్తున్నావు, విషయాన్ని నువ్వు అనేటువంటి వాడివి ఒక సెక్షన్, నువ్వు అనేటువంటి వాడివి ఒక అటానమస్ బాడీ. నువ్వు నా నుంచి నా ఎక్స్ప్రెషన్ వేరు, నీ ఎక్స్ప్రెషన్ వేరు. నువ్వు నాలో ఒకే విషయాన్ని అమ్మ అన్నం పెట్టు అంటావు, నేను అంటాను. లేకపోతే ఇంకా అమ్మ బువ్వ పెట్టవే, లేకపోతే ఇంకొకరు. కొంతమంది ఎక్స్ప్రెషన్తోనే ఏమి మాట్లాడకుండా కళ్ళతోనే చెప్తారు, ఎక్స్ప్రెస్ చేస్తారు. ఒకే విషయము వేరు వేరుగా అది ఎక్స్ప్రెస్ అవుతుంది. ఆ ఎక్స్ప్రెస్ చేసేది ఏదైతే ఉదాత్తంగా ఆ చెప్పినటువంటి విషయం నీలోకి వస్తుందో, ఆ వచ్చిన తర్వాత అతను కవి రాసేంత వరకు కవి బాధ్యత. అది కవితగా రూపాంతరం చెందడం ఎప్పుడంటే పాఠకుడి దగ్గర రూపాంతరం చెందుతుంది. అది కవిత కాదా పాఠకుడిలోకి. ఇప్పుడు నేను అక్కడ ఒక చెట్టు, ఒక కొండ, ఒక దాని మీద చెట్టు అటు నడుస్తూ ఆ జింక పిల్లలు వెళుతున్నాయని రాస్తాను. నేను రాసేటువంటి సన్నివేశము, నేను రాసేటువంటి ఆ మాటలు, నాకున్న దృశ్యం వేరు. అది నీలోకి వస్తుంది, మా సభావట్ హాతీరామ్ దగ్గరకు వస్తుంది. అతను తన దృశ్యాన్ని ఒకటి రూపొందించుకుంటాడు. తనకు ఆ వాగు పక్కన తన ఒక చిన్న కొండ ఉంటే ఆ కొండ పక్కన వేరే చెట్టు ఊహించుకుంటాడు. ఆ చేరు అక్కడ జింకలు కనిపించవు, ఆయన జింకలు ఉన్నట్టు ఊహించుకుంటాడు. సో నేను రాసిన పదాలే, నేను రాసిన కవితా వాక్యాలే తన దాకా వెళ్ళిన తర్వాత తనకు సంబంధించిన ఇమాజినేషన్లో ఉన్నటువంటి విషయాలతో ఆ కవిత పూర్తి అవుతుంది అక్కడ. సో కవిత్వం అనేది కవికి పాఠకుడికి మధ్యన జరిగే ప్రసారంలో అది దాని షేపుని తీసుకుంటుంది. ఆ ప్రసారమే, ఆ వచ్చినటువంటి ప్రసారం, నువ్వు అనుకున్నటువంటి షేప్, నువ్వు రాసినటువంటి ఆ ముద్ర అట్లానే ఆ పాఠకుడి దగ్గరికి వెళ్ళదు. ఆ పాఠకుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత అది దానికి సంబంధించిన మూడ్స్లో అతను పాఠకుడు చదివేటువంటి మూడ్స్ని బట్టి అది లోపలికి వస్తుంది. అట్లా ఈ కలలు చిగురిస్తాయి అనేటువంటి పాలస్తీనా సంఘీభావ కవిత్వం చేతుల్లోకి తీసుకుంటే మల్లెమోచి శ్రీకాంత్ ఒకలా మాట్లాడుతున్నాడు, మూల వేణు ఒకలాగా మాట్లాడుతున్నాడు, రాజేష్ ఒకలాగా మాట్లాడుతున్నాడు, రామఫందిర పోషించెట్టి ఇట్ల శశిధర్ నాలిక ఒకలాగా మాట్లాడుతున్నాడు. వాళ్ళు పాలస్తీనాలో ఒక పిల్లల్ని చూశారు కొంతమంది, పాలస్తీనాలో జరుగుతున్నటువంటి బాంబులు కురుస్తున్నటువంటి దృశ్యాన్ని చూశారు కొంతమంది. ఆ అమ్మాయి అయితే నన్ను అక్కడికి ఏ ద్వేషించనటువంటి ఒక దేశం గురించి అక్కడ మొదలుపెట్టింది. నాకు మొత్తం ఆ దేశంలో జరుగుతున్న విధ్వంసం ఒకటి జరుగుతున్నది, అటువంటి విధ్వంసాలు జరుగుతున్న నేల మీదకి నేను నా పిల్లల్ని పంపను, అది లేనటువంటి ప్రపంచం, అది లేనటువంటి దేశంలో నా పిల్లల్ని తీసుకుపోతాను. ఇక మళ్ళీ కూడా నాకు పిల్లలు పుడితే నేను కళాలతోనూ తుపాకుల్ని వాటిని ఉండేటట్టుగా కంటాను ఉంటుంది. ఈ రకమైన స్పందన మనం కవులము, బుద్ధిజీవులము, ఒక మనిషి కనిపిస్తే పులకరించే ఎందుకు వచ్చాడు రా వీడు, ఎందుకు కనిపించాడు అనుకోకుండా అన్నా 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 అని హత్తుకునేటువంటి వాళ్ళము, బీదరికాన్ని, కష్టాల్ని, కన్నీళ్ళని అనుభవించేటువంటి వాళ్ళము. ఇవన్నీ కలగలిసి మనలో తెలియకుండానే ఒక బంధం ఆల్రెడీ ఏర్పడి ఉంటుంది. ఈ బంధం ఆల్రెడీ ఏర్పడేటువంటి ఒక సమూహం స్పందిస్తుంది. ఆ స్పందించేటప్పుడు కొంతమంది కవిత్వంలాగా, కొంతమంది పాటలాగా, కొంతమంది కథలాగా, కొంతమంది నవలా రూపంలో, కొంతమంది వ్యాస రూపంలో అనేక రకాలుగా స్పందిస్తారు. ఈ స్పందించేటువంటి ఈ బంధం ప్రపంచంలో జరిగేటువంటి కదిలేది, కదిలించేది, పెనునిద్దర వదిలించేది, ఆ పెనునిద్దర వదిలించే వైపుగా దిశగా కవిత్వం సృష్టించి సృజించి ఆ పెనునిద్దర వదిలించే లేదా కదిలించే, కదిలింపజేసే వైపుకి వెళ్ళాల్సినటువంటి అవసరాన్ని ఈ రెండు పుస్తకాలు మన ముందుంచాయి. నువ్వు పాలస్తీనా సంఘీభావ కవిత్వం రాస్తున్నప్పుడు ఒక్కొక్కరు ఆ స్పందనలు చూస్తుంటే చాలా ఫ్రెష్గా, బా ఎంతమంది మనుషులు ఉన్నారు ఈ ప్రపంచం మీద అని నాకు ఒక గర్వం కలిగింది. వీళ్ళు అక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాల్ని, దుర్మార్గాల్ని తమలోకి తీసుకొని తమ పక్కనే, తమ ఇంట్లోనే, తమ ప్రాంతంలోనే జరుగుతున్నట్టుగా ఫీల్ అవుతున్నారు కదా, వీళ్ళలో మానవ స్పందన ఇంకా అంత సెన్సిబుల్గా, ఇంకా ఎలివేటెడ్గా ఉంది కదా అని అనిపించింది. అట్లా రాసినటువంటి పాలస్తీనా సంఘీభావ కవిత్వంలోని ప్రతి కవిత్వ పంక్తి, ప్రతి కవితా వాక్యం అది ఇవాల్టి ప్రపంచానికి రాసినటువంటి ప్రేమలేఖ, ఆబ్లిక్ లేదా బహిరంగ లేఖ లాగా ఈ కవితలు నాకు కనిపించాయి. యవ్వనాలు తుదిశ్వాస విడుస్తున్న శిలువ మీద చిరునవ్వులు కత్తరించిన పెదాలపై వ్యధలు అతికించిన, గోడల మీద రక్తం గడ్డగట్టుకుపోయినా జీవితాన్ని చిగురిస్తుంది వణికిస్తున్న జీవన్మరణాల ఆ ప్రగాఢ వ్యధే. ఆ ప్రగాఢమైన వ్యధను అనుభవిస్తున్న కాలంలో మనం ఉన్నాం. ఆ ప్రగాఢమైన వ్యధలోంచి ఒక సంఘీభావంలోకి మనం వెళుతున్నాం. ఆ సంఘీభావం అనేటువంటిది కవిత్వంలో లాగా, కవిత్వం ద్వారా మనం ఇప్పుడు ఒక 15 మంది లేదా 17 మంది ఎంతమంది రాశారో, కానీ ఇవి వేల మంది, లక్షల మంది, కోట్ల మంది రాసేటువంటి దశలోకి, ఆ మార్గంలోకి వెళ్ళే ప్రయత్నంలో మనం కూడా భాగస్వాములం కావాలి. అటువంటి దశ రావాలని మనం కోరుకుంటూ ఉండాలి, దానికోసం శ్రమిస్తూ ఉండాలి, దానికోసం ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉండాలి. అప్పుడు మాత్రమే మనం అనుకునేటువంటి భావ ప్రకటన స్వేచ్ఛ, రాజ్యాంగంలో చెప్పినటువంటి ఆర్టికల్ 19, వీటన్నిటికీ ఒక సార్థకత. ఆ భావ ప్రకటన స్వేచ్ఛ దగ్గరికి వచ్చినప్పుడు అరుంధతి రాయ్ ఏం చేసింది? మాట్లాడాలి కదా. ఏ అట్లా చేయొద్దు, ఇలా చేస్తున్నారు మీరు తప్పు అని మనం పక్క వాళ్ళకు చెప్తాం కదా. అటువంటిదే దేశంలో ప్రపంచంలో జరుగుతున్నటువంటి విషయాల్ని ఆవిడ ఇలా కాదు అలా అని చెప్తున్నందుకు ఎవరైతే చెబుతుంటారో, ఎవరైతే ప్రశ్నిస్తుంటారో ఆ ప్రశ్నను ఆపేయడం కోసం చుట్టూత మోహరించినట్టున్నటువంటి అనేక నియమ నిబంధనలు, అట్లా అయిపోయిన తర్వాత కూడా అసలు అక్కడ ఆపేసి బంధించి ఆ మాటనే ఆపేయాలనేటువంటి ప్రయత్నాలు, ఇది దారుణం. ఈ దారుణమైనటువంటి పరిస్థితిలో అరుంధతి రాయ్ మీద జరుగుతున్నటువంటి అనేక విషయాల మీద ఈ కవులు స్పందించిన తీరు చాలా సంఘీభావంగా, మద్దతుగా ఈ కవితలు వెలువడ్డాయి. దీంట్లో ఉన్నటువంటి నీ నవ్వు ధిక్కారం, నీ నవ్వు వాగ్దానం, నీ నవ్వు విప్లవాత్మకం అని ఒక కవి దొంతం చరణ్ అంటాడు అరుంధతి రాయ్ గురించి. నవ్వుతూనే ఉండు కాశ్మీర్లో తూటాల చప్పుడు ఆగే వరకు, నవ్వుతూనే ఉండు నియంతలు బూడిదయ్యే వరకు, అరుంధతి నువ్వలా నవ్వుతూనే ఉండాలి, నీ అందమైన ఊపిరిని రెట్టింపు చేస్తూనే ఉండాలి, ఆదివాసులందరికీ ఎప్పటిలాగే పంచుతూ ఉండాలి. ఈ స్పందన, సంఘీభావం, ఈ మద్దతు అరుంధతి రాయ్ చేస్తున్న పనికి ఇంకొక చెయ్యి, నువ్వు చేస్తున్నది కరెక్టే, నీ నవ్వు విప్లవాత్మకం అని అంటాడు. ఇంకొక కవి, స్వేచ్ఛ నీ ఊపిరి గాత్రం, స్వేచ్ఛ నీ నడకకు బిగించిన యంత్రం, స్వేచ్ఛ నీ వ్యక్తిత్వానికి నిలువెత్తు అద్దం. దీనికి ప్రతిబింబమైనటువంటి అరుంధతి రాయిని మనం మద్దతు తెలపాల్సిందే. ఆ మద్దతు తెలపడం గురించి ఇంకొక కవి రెండు మాటల్లో, మాటలే దేశద్రోహమైతే నేను పదే పదే మాట్లాడతాను అని రెడ్డి శంకర్రావు అనేటువంటి కవి అంటాడు. ఇవన్నీ కలగలిపి ఒకటే మిత్రులారా, పోయేదేమీ లేదు, మనం మాట్లాడాల్సిందే.
కోపం వస్తే కోపం వచ్చినట్టు, సంతోషం వస్తే సంతోషం వచ్చినట్టు, బాధ వస్తే బాధ వచ్చినట్లు, ప్రేమ వస్తే ప్రేమ వచ్చినట్లు మాట్లాడాల్సిందే. ఇది మాట్లాడాల్సిన సమయం. అది కవిత్వంగా పలుకుతావా, కథగా పలుకుతావా, ఇది రాబోయే తరాల కోసం, మనం నిర్మించుకునే మన కుటుంబాల కోసం, మన మిత్రుల కుటుంబాల కోసం, మన బంధువుల కుటుంబాల కోసం, దేశంలో ప్రపంచంలో ఉన్న అందరి మనుషుల కుటుంబాల కోసం మాట్లాడాల్సిందే. అటువంటి ఒక ఏదో సినిమాలో ఒక విలన్ ఉంటాడు, బాగా అల్లరి అల్లరి చేస్తూ ఉంటాడు, గొడవలు చేస్తుంటాడు. ఆ ఊరికి తన చెల్లెల్ని ఇస్తాడు ఆ హీరో. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత ఇక్కడేంటి ఇంత దుర్మార్గం జరుగుతుంది, రాబోయే నా చెల్లి కొడుకు వచ్చేంత వరకు దీన్నంతా ఈ దుర్మార్గాలు చేసే వాళ్ళని క్లీన్ చేస్తాను అని మొత్తం క్లీన్ చేసిన తర్వాత అప్పుడు ఆ అమ్మాయి డెలివరీ అవుతుంది. సో చెల్లెలా, నీకు దుర్మార్గాలు లేని, దౌష్ట్యాలు లేని ఒక ఊరిని నీకు తయారు చేసి ఇచ్చాను అని దాని సందేశం. అట్లా దుర్మార్గాలు, దౌష్ట్యాలు, భావభాగ ప్రకటన లేనటువంటి సమాజాలు, ఇవన్నీ లేనటువంటి ఒక సమాజం కోసం మనం మాట్లాడుదాం, మనం కవిత్వం రాద్దాం, కవిత్వమే మన ఆయుధంగా మార్చుకుందాం. దీన్ని మనం ఎవరిని ఏమంటం లేదు, మనం ఎవరిని ఏమి తిట్టడం లేదు. అరే మేము ఇట్లా ఉన్నాము, ఇవన్నీ జరుగుతున్నాయి అని చెప్తున్నాం అంతే. మీరు చేస్తున్నది కరెక్ట్ కాదు, మీరు ఇది కరెక్టు, మీరు చేస్తున్నదంతా కూడా మేము ఈ ప్రపంచానికి కావాల్సిన విషయాలు కావు, అవి ఏవో కొత్తవి తెచ్చిపెడుతున్నారని మాట్లాడుతున్నాం. ఇక్కడ జరగాల్సింది ఇది కాదు, అందరూ మనుషులు హాయిగా ఉండాల్సినటువంటి సమాజం, ఆ సమాజం మాకు కావాలని మాత్రమే మాట్లాడుతున్నాం. ఆ సమాజం ఎట్లా ఉండాలంటే నువ్వు నేను ప్రతి ఒక్కరూ సమానంగా ఉండాలి, సహజంగా ఉండాలి, సమానత్వము మానవీయ బంధాలతో కలిసి పరిమళిస్తూ ఉండాలి. ఆ మానవీయ పరిమళంతో, మానవ వికాసంతో పరిమళించేటువంటి ఒక సమాజం కావాలి. ఆ సమాజం కోసం మేము మాట్లాడుతున్నాం. అట్లా ఆ సమాజం కావాలని కోరుకుంటూ జరుగుతున్న ప్రపంచంలోనూ దేశంలోనూ జరుగుతున్నటువంటి విషయాల మీద మనంగా మన తీరులో మనం ఈ రెండు పుస్తకాల్ని చేసుకున్నాం. అందుకు మీ అందరికీ, రాసిన వారికి, చదివిన వారికి, రాస్తున్న వారికి, ఇంకా రాయబోతున్న వారికి అందరికీ జయహోలు చెబుతూ జయహో కవిత్వం, జయహో కవిత్వం, జయహో. నమస్తే.